ఆయన మోకాళ్ల మీద ఉండి దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడంట ఒక దినము హఠాత్తుగా ఆ గుహ యందు ఒక స్వరం వినపడుతుందంట. ఎన్నో ఆకాశ పక్షులు రెక్కలు కట్టుకుని అటు ఇటు ఎగురు శబ్దం వలె అది ఉంటుందంట. దాన్ని గూర్చి తెలుసుకున్నట్టుకు ఆ గుహ చుట్టూ పలుమార్లు తిరిగిన్ను ఏమీ కనబడనందున నిట్టూర్పు విడుచుచు ఆ శబ్దం యొక్క రహస్యం బయలుపరచుమని దేవుణ్ణి అడుగుతాడనమాట. అప్పుడు ఆయన ప్రార్థన చేసిన తర్వాత ఎవరో ఒక చేతులతో తన్ను ముట్టినట్లు అనిపిస్తుందంట. వెంటనే ఆయన కనులు తెరవబడతాయి. ప్రకాశమైనటువంటి దేవదూతలతో నా గృహ నిండి ఉండుటను, రాజుకు క్రీస్తుని వెంబడించిన గొప్ప దేవుని సైన్యము ఆకాశం నుండి దిగివచ్చుటయు నేను చూచినాను అని చెప్తున్నాడు. ఆ తర్వాత మహిమగల రాజు నా సమీపమునకు వచ్చుటను చూచి తక్షణము సాగిలపడి నమస్కరించి నన్ను చూచిన ప్రభు నా చేతులను పట్టుకుని లేవనెత్తి, భళా నమ్మకమైన మంచి దాసుడా, ఇప్పుడు నీకు స్థిరమైన జీవితము ఇయ్యబడెను, నీవు ఎన్నడూ మరణించవు. అధిక మహిమతో నేను లోకమునకు త్వరగా రానయ్యున్నాను. అంతవరకు నీవు నీ దేహమును పూర్తిగా విడిచి వెళ్ళలేవు. అపవాదితోనూ అతని అనుచరులతోనూ తీవ్రముగా యుద్ధము చేయు. నా నిజ సేవకుల కొరకు ప్రార్థన విజ్ఞాపనము చేయుటయే ఇక మీదట నీ పని అని చెప్పి కైలాస మహర్షి గారితో యేసు ప్రభు వారు చెప్పారంట. కాబట్టి ఆ గుహలోనే ఉండి ఎన్నో సంవత్సరములుగా ప్రార్థన చేస్తూ ఉన్నారంట. అయితే ఇంకా కొన్ని విషయాలు Sadhu sundar singh గారు కైలాస మహర్షి నుంచి తెలుసుకోవాలని ఆశించి ఆయన్ని అడిగినప్పుడు కొన్ని పరసంబంధమైనటువంటి విషయాల గురించి కూడా సంభాషించుకుంటారు వారు. ఆత్మలో అన్ని ప్రాంతములు తిరగగలిగిన ఆధిక్యతయు పరిశుద్ధులతో సంభాషించు ధన్యతయు నాకు తరచుగా లభించుచున్నది. నీవిక్కడికి వచ్చుటకు కొంత సమయం మునిపే అసిసి పట్టణ వాస్తవ్యులైన ఫ్రాన్సిస్, పోలికార్స్, లీనస్ అనువారు ఆత్మలో నాతో కూడా ఉండిరి అని చెప్పి చెప్తున్నారు అనమాట. అలాగే ఇంకా తర్వాత ఆత్మలో ప్రపంచమంతటా తిరుగుటయే కాక ఎన్నో విషయాలు ఈయనకి దేవుడు బయలుపరుస్తాడు. ఆ తర్వాత ఇంకా కొన్ని విషయాల గురించి వీరు మాట్లాడుకుంటారు. పరిశుద్ధుల సహవాసం గురించి ఇంకా మహర్షి చెప్పినటువంటి సంగతులు ఇలాగుంటాయంట. కొందరు రహస్యముగా పాపం చేసినప్పుడు తమ్మును ఎవరూ చూచుటలేదని తలంచుచూ ఉంటారంట. అయితే ఆ సమయముల యందు వారిని దేవుడు, దేవదూతలు మాత్రమే కాక చనిపోయిన బంధుమిత్రులను నిలవబడి చూచుచున్నారని వారు గ్రహించుటలేదంట. ఈ ఆత్మలు మానవ రూపమందు కనబడుటకు అనుమతి లేదు. ఒకడు పాపమునకు చోటిచ్చుటకు వారు చూచినప్పుడు సమూయేలు ఆత్మ వలె ఆవేదన చెందుచున్నారంట. అయినను పాపము యొక్క అసహ్యము వారిని త్వరితముగా అక్కడి నుండి తరిమివేయుచున్నది. ఆ ఆత్మలు తీర్పు దినమున మనుష్యుల